Welcome to SKYlab's World. గుండుమల్లి చెట్టు విరగబోయటం ఎప్పుడైనా చూసారా మీరు? ఆకులు కనిపించినంత విధంగా గుండె మల్లెలు పూసినాయి. ఇది ఊర్లో మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర పూసిన గుండె మల్లెలు. గులాబీ పువ్వు అంతా గుండు మల్లి ఇవి. ఒక చిన్నపాటి గులాబీ పువ్వు ఎంత ఉంటుందో అంత ఉంటుంది ఇది. ఆ చెట్టు ఎంత బాగా పూసిందో చూడండి. చూడండి, దగ్గరకు చూపిస్తున్నాం కదా ఎంత బాగా ఉన్నాయో, మొగ్గలు కూడా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది గుండెమల్లిలో నార్మల్ గుండెమల్లిలు కూడా ఉంటాయి, అది కాదు, ఇది గులాబీ పువ్వు అంత ఉంటుంది. చూడండి ఎంత బాగా పూసిందో. ఇది నేల మీ నేల మీద పెట్టింది, ఇది కుండీలో కాదు, అందువల్ల మంచి హెల్దీగా పెరిగింది. అదే మనం కుండీల్లో పెట్టుకుంటే ఇంత బాగా రావు కదా, నేల మీద అయితే ఎంతైనా నేల మీద పెట్టిన మొక్కలు మంచిగా పూస్తాయి. చూడండి ఎంత బాగా పూసిందో. మా టెర్రస్ గార్డెన్లో ఉంది కానీ ఎప్పుడన్నా ఒకటి రెండు మూడు అలా వస్తాయి అనమాట, ఒకటి రెండు అలా. కానీ ఇది నేల మీద పెట్టడం వల్ల ఎంత బాగా పూసిందో చూడండి. చూడండి మొగ్గలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి చాలా రేరుగా దొరుకుతాయి, ఇది ఎక్కువ దొరకదు ఈ మొక్క. ఎక్కడన్నా ఒక చోట దొరుకుతుంది, నర్సరీలో కూడా ఎక్కువ దొరకదు ఇది. ఇది ఊర్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. అక్కడ నుండి మా చెల్లి తీసుకెళ్ళి పెట్టింది, నేల మీద పెట్టింది. ఎంత బాగా పూసిందో చూడండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చుకుని కుండీలో పెట్టుకున్నాను. కుండీలో పెట్టడం వల్ల ఎక్కువ పూలు రావడం లేదు, ఎప్పుడన్నా ఒకటి రెండు అలా వస్తాయి. ఇది నేల మీద ఉంది కాబట్టి చాలా బాగా పూసింది. చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఈ పువ్వు ఒక్కటి పెట్టుకున్నా సరిపోతుంది. గులాబీ చిన్నపాటి గులాబీ అంత ఉంటుంది కాబట్టి ఒక్క పువ్వు పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇది దొరికితే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిన మొక్క, చాలా బాగుంటుంది. మనం ఎక్కువ పూలు మామూలు నార్మల్ అయితే ఎక్కువ పూలు పెట్టుకుంటారు కదా, అలా కాకుండా ఇది ఒక్క పువ్వు ఉన్నా సరే సరిపోతుంది. మంచి స్మెల్ కూడా వస్తుంది.
ఇదైతే నార్మల్ మల్లె పూల చెట్టు. ఇది ఇది కూడా ఎంత బాగా పూసిందో చూడండి. ఇది కూడా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరదే ఊర్లో. చూడండి ఎంత బాగా పూస్తున్నాయో మల్లెపూలు. ఇవి భూమిలో పెట్టినాయి కాబట్టి చాలా బాగా పూస్తున్నాయి. ఇలా కొద్దిపాటి స్థలం ఉన్నప్పటికీ ఇలా పెట్టుకుంటే మంచిగా ఫ్లవర్స్ పూయించుకోవచ్చు. ఇది ఈ వెరైటీ అనమాట. కనిపిస్తుంది కదా, దగ్గరికి చూపిస్తున్నాము. చూడండి ఎంత బాగా పూసినాయో. చూడండి మొత్తం కోసిన తర్వాత ఈ విధంగా చూశారు కదా, ఊర్లో మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర పూసిన మల్లెపూలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.